Hi friends, welcome to JOSH Study Club. APPSC release అయిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ జాబ్స్కి ఎగ్జామ్ డేట్స్ కూడా ప్రకటన జరిగింది. రైట్, సో మనకి స్క్రీనింగ్ టెస్ట్ అనేది గమనిస్తే సెప్టెంబర్ 7న స్క్రీనింగ్ టెస్ట్ జరగబోతుంది. రైట్, సో మనకి 14th July మనకి నోటిఫికేషన్ ఇచ్చారండి. 14th July notification ఇచ్చారు. 17th July నాడే ఎగ్జామ్ డేట్స్ కూడా ప్రకటించారు. అత్యంత త్వరగా మనకి ఈ ఎగ్జామ్ డేట్స్ కూడా ప్రకటించడం జరిగింది. సో ఇంకా మీరు టైం వేస్ట్ చేయకుండా మీరు మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. రైట్, ఇప్పటి వరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు కూడాను స్టార్ట్ చేయండి. మీకు కేవలం ఇంకా ఈ రోజుకి 51 డేస్ మాత్రమే మిగిలి ఉన్నాయి. రైట్, సో మనం ఆల్రెడీ ఈ నోటిఫికేషన్ రాకముందే ఒక విషయం అయితే చెప్పాము. చాలామంది అప్పుడు నమ్మలేదు, సీరియస్ తీసుకోలేదు. ఏం చెప్పామండి, ఈ నెలాఖరు లోపు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో APPSC నుండి FSO, FBO, ABO so మరియు డ్రాఫ్ట్మెన్ గ్రేడ్ 2 ఇతర నోటిఫికేషన్ వస్తున్నాయి. నోటిఫికేషన్ విడుదలైన తర్వాత ప్రిలిమ్స్ అండ్ మెయిన్ సమయం ఉండదు. ప్రిలిమ్స్కి 45 to 50 days మాత్రమే సమయం ఉంటుందని చెప్పేసి ముందే చెప్పడం జరిగింది. సో అప్పుడు కాస్త నెగిటివ్ కామెంట్స్ కూడా చాలా వచ్చాయి. ఓకే, సో మీరు చెప్పడం తప్ప రావని చెప్పారు. రైట్, నోటిఫికేషన్ నేను ఈ విషయం అని చెప్పేసి మనకి 12th రోజు చెప్పాను. సో 12th రోజు మీకు చెప్పడం జరిగింది. 14th notification రావడం జరిగింది. రైట్, సో మళ్ళీ 17th రోజే ఎగ్జామ్ డేట్స్ ప్రకటించారు. చూడండి, 45 to 60 అని చెప్పాను, 51 డేస్ అని ఖచ్చితంగా ఉందన్నమాట. రైట్, అదేవిధంగా గమనిస్తే మీకు ఈ ఎఫ్బిఓతో పాటు FSO notification కూడాను మరో వారం రోజుల్లోనే వచ్చే అవకాశం కనిపిస్తుంది. దానికి కూడాను with in the short time పీరియడ్లోనే exam dates కూడా ప్రకటిస్తారు. సో టైం అయితే లేదు. దయచేసి ఇప్పటి నుంచైనా సరే మీ యొక్క ప్రిపరేషన్ని ఒక ప్రాపర్ వేలో కొనసాగించండి. ఈ 50 డేస్ ప్రిపరేషన్ ప్లాన్ వీడియో కూడాను క్లియర్గా మీకు మరోసారి వీడియో చేసి పెడతాను. ఏ సబ్జెక్ట్ నుంచి, ఏ టాపిక్ నుంచి గతంలో ఎన్ని బిట్లు వచ్చాయి, అంటే గతంలో ప్రిలిమినరీ ఎన్ని వచ్చాయి మరియు మెయిన్స్లో ఎన్ని వచ్చాయని చెప్పేసి కూడాను క్లియర్గా వీడియో కూడా చేస్తాను. అదేవిధంగా మీరు చాలామంది అభ్యర్థులు సార్ వీటితో పాటు గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్ వస్తుందా అడుగుతున్నారు. So group 1 and group 2 endowment officer వంటి నోటిఫికేషన్ వస్తాయంటే వీటికి సంబంధించి అయితే ఎట్లాంటి మూవ్ అయితే లేదండి, గమనించండి. రైట్, మీకు చాలా ఇన్స్టిట్యూట్స్ అవ్వచ్చు, చాలా ఛానల్స్ అవ్వచ్చు, అదుగిదుగు చెప్తున్నారు. కానీ ఈఓకి ఇంకా ఇంతవరకు ఫైనాన్స్ క్లియరెన్స్ రాలేదు. గ్రూప్ 2 అయితే ఆల్రెడీ కేసెస్ నలుగుతుంది. గ్రూప్ 1 ఇంకా గత నోటిఫికేషన్ అది మెయిన్స్ రిజల్ట్ రాలేదు, ఇంటర్వ్యూస్ అనేవి సారీ ఇంటర్వ్యూ రిజల్ట్స్ రావాల్సి ఉంది. అవన్నీ అయిన తర్వాత మీకు కొత్త నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే ఇప్పట్లో వీటిని మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. సో మీకు అందుబాటులో ఉన్న నోటిఫికేషన్ ఏంటంటే FBO, AFBO, అదేవిధంగా ఎఫ్ఎస్ఓ, ఇతర కొన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోస్ట్ నోటిఫికేషన్ ఉంది, ఇమీడియట్గా వస్తున్నాయి, వాటిపైన కాన్సన్ట్రేట్ చేయండి. రైట్. అయితే ఇక్కడ కాస్త బాధాకరమైన విషయం ఏంటంటే హైకోర్టు ఎగ్జామ్ అనేది మనకి 20 నుంచి 24 ఆగస్ట్ వరకు జరుగుతుందన్నమాట. చాలామంది ఈ ఎగ్జామ్పై అయితే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అక్కడికి ఒక 6 ప్లస్ ఒక 7 అంటే 13 రోజుల్లోనే, అంటే 2 వారాలు అవ్వకముందనే ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడం వల్ల ఆ ప్రిపరేషన్ వాళ్ళు ఇటు రావడం కాస్త కష్టమవుతుంది. రైట్. అంటే జనరల్ సైన్స్ అనేది దీంట్లో కొత్త టాపిక్, మ్యాథమెటిక్స్ అనేది కొత్త టాపిక్ రెగ్యులర్ స్టూడెంట్స్కి. రైట్. సో జిఎస్ కాస్త పాత టాపిక్ అయినప్పటికీ కొత్త వారికి ఇవి కొత్త టాపిక్స్ కాబట్టి కాస్త ఇబ్బంది అనేది గురయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఇది సెప్టెంబర్ నెలాఖరికి అయితే బాగుంది, కానీ సో ఇంత వేగంగా ఇవ్వడం కూడాను కాస్త కొంతమంది విద్యార్థులకి కాస్త ఇబ్బందికరమే. What ever it is, ఇక్కడ మనకి ఎగ్జామ్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మళ్ళీ పోస్ట్పాన్ చేయమన్నా సరే ఖచ్చితంగా చేయరు. దీని గురించి ఖచ్చితంగా మరికొన్ని రోజులు పోయిన తర్వాత పోస్ట్పాన్ చేయమని చెప్పేసి కొంతమంది బ్యాచెస్ అని రెడీ అవుతారు. వాళ్ళ మాటలు వినొద్దు. దయచేసి ఎప్పటి నుంచైనా సరే మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. పోస్ట్పాన్ అవుతుందన్న మాయలో పడి మరొకసారి మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. ఓకే, చాలాసార్లు మనం గమనించాం, పోస్ట్పాన్ అవుతుందని జరిగే ఈ యొక్క డిస్కషన్స్లోనే చాలామంది తమకు వచ్చిన అవకాశాన్ని కోల్పోయారు. సో మీరు ఈ ట్రాప్లో పడద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎగ్జామ్ జరిగిపోతుందని మైండ్ పెట్టుకొని చదవండి. సో ఖచ్చితంగా దీనికి ప్రాక్టీస్ చేయండి. దీనికి సంబంధించి 50 డేస్ ప్రిపరేషన్ ప్లాన్ కూడాను రేపు మీకు వీడియో చేసి పెడతాను, అది కూడా ఫాలో అవ్వండి. రైట్. సో ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన యొక్క JOSH Study Club యాప్లో కూడా కంప్లీట్ కోర్స్ అందుబాటులో ఉంది. సో FBO సంబంధించి కంప్లీట్ కోర్స్ అందుబాటులో ఉంది. Classes, test series, material PDF అందుబాటులో ఉంది. ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూడండి. మీకు నచ్చితే, డెమో క్లాస్ నచ్చితే జాయిన్ అవ్వండి. Okay, right. So ఇది విషయం అమ్మా, టైం వేస్ట్ చేయొద్దు. ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ కాకపోతే మిమ్మల్ని మీరు మరొకసారి అవకాశం కోల్పోతారు. Okay, right. Thank you so much అండి.